సుధీర్ రష్మీ ల ఎంగేజ్మెంట్ పై షాకింగ్ కామెంట్స్ చేశారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ వైఫ్ ఉపాసన గురించి మనందరికీ తెలిసిందే. ఇక ఉపాసన మరి మన ఇండస్ట్రీలో ఒక హీరోయిన్ కాకపోయినా రామ్ చరణ్ భార్యగా ఎంతో మంచి మెగా ఫ్యామిలీ కోడలుగా ఎంతో పేరు ప్రఖ్యాతలుగాంచింది. అంతకంటే ముందుగా మరి తను ఒక సీఈఓగా బిజినెస్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎవ్వరు వెళ్ళినా చాకచక్యంగా ప్రతి ఒక్కరిని కూడా రిసీవ్ చేసుకుంటుందట ఉపాసన. అతి తక్కువ టైంలోనే బుల్లితెరలో మంచి క్రేజ్ సంపాదించిన వారు ఎవరు అంటే రష్మి సుధీర్ల పేర్లే వినిపిస్తాయి. రీసెంట్గా వారిద్దరూ పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక పెళ్లి విషయం పక్కకు పెడితే ముందుగా ఎంగేజ్మెంట్ జరగాలి కాబట్టి ఎంగేజ్మెంట్ కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో ఉపాసన దగ్గరికి వెళ్ళి సాధారణంగా ఆహ్వానించారట. ఇక ఆ విషయం తెలుసుకున్న ఉపాసన గారు ఇప్పుడే ఎందుకు మ్యారేజ్ చేసుకుంటున్నారు, ఇప్పుడే అంత అవసరం ఏమి లేదు, ఇంకా చాలా కెరియర్ ఉంది కదా మీకు అంటూ కూడా వారిద్దరిని మరి కొంత మేరకు అవగాహన తెప్పించే ప్రయత్నం చేసినట్లుగా పెళ్లి గురించి తెలుస్తోంది. ఇక ఈ మాటలు విన్న సుధీర్ రష్మిలపై నిర్ణయం ఎలా ఉంటుందనేది తెలియదు. కానీ మొత్తానికి అయితే ఉపాసన వారి ఎంగేజ్మెంట్ పై షాకింగ్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.